జిల్లాలో మార్చి 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జరిగే 10వ తరగతి పరీక్షలను పగడ్బందీగా నిర్వహించేలా అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అధికారులను ఆదేశించారు. 10వ తరగతి పరీక్ష నిర్వహణలపై సోమవారం కలెక్టర్ గోదావరి సమావేశ మందిరంలో సంబంధిత శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలను అత్యంత జాగ్రత్తగా నిర్వహించాలని, అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఎటువంటి పొరపాట్లు దొర్లకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎక్కడ మాల్ ప్రాక్టీస్కు జరగకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో Eluru RDO NSK Kajavali, additional SP G Swarooparani, సంబంధిత శాఖల అధికారులు ఉన్నారు.
మన వాటర్ ఫెసిలిటీ, తర్వాత ఎస్సీ గారు ఎలక్ట్రిసిటీ అన్ఇంటరప్టెడ్గా ఉండాలి, అదొకటి చూసుకుంటారు. అదేవిధంగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి డిటీస్ ఒక ఆరుగురికి కావాలని చెప్పారు. ఏవో గారు అది ఫైల్ పుటప్ చేసినట్లయితే సార్ వచ్చిన తర్వాత చేయించేద్దాం, అది ఒకసారి చూడండి. తర్వాత రిమైనింగ్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే మనము డిటిసి గారు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ నుండి మనకు ఆ బస్సెస్ గురించి చెప్పారు. అవి ఒకసారి కన్సర్న్ డిపో మేనేజర్స్తో మీరు కోఆర్డినేట్ చేసి అవన్నీ కూడా అరేంజ్ చేసినట్లయితే ఇష్యూ లేకుండా మనకు 18th నుండి 30th వరకు ఉంటుంది. 17th afternoon కల్లా మనకు అన్ని అరేంజ్మెంట్స్ అయిపోతే 18th నుండి మనం పీస్ఫుల్గా ఎగ్జామ్స్ జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా మన గౌరవ కలెక్టర్ గారు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అవన్నీ కూడా ఫాలో అవుతూ పీస్ఫుల్గా ఎగ్జామ్స్ జరుపుతారని కోరుకుంటున్నాను. Thank
అంటే 7th 18th నుంచి ఎగ్జామ్స్ సార్. అట్లా వాల్యుయేషన్ సెంటర్ సంబంధించి కూడా మాకు అది నేను తర్వాత తమరికి రిపోర్ట్ చేస్తాను మేడం. చేస్తున్నాం. అది 12 మంది మాకు సరిపోతుంది మేడం. 12 మంది, 12 రూట్స్. Yes madam. So అట్లాగే మేడం ఒక రిక్వెస్ట్ ఏంటంటే ప్రతిరోజు క్వశ్చన్ పేపర్ తీసుకెళ్ళేటప్పుడు మేడం, అది ఎగ్జామినేషన్స్లో కొన్ని చోట్ల miss request madam. And chief executive officer, deputy CEO గారు చెప్పారు. రిక్వెస్ట్ ఏంటంటే మేడం, ఎగ్జామినేషన్స్ జరిగే టైంలో కాకుండా కొన్ని గ్రామాల్లో వాళ్ళు కొంచెం ఆడ్ టైమ్స్ ఈవినింగ్ 4కి డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం, లేదా ఎర్లీ అవర్స్లో 5-6కి ఇవ్వటం, అదొక్కసారి కన్సర్న్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తే మార్నింగ్ 8కి వన్స్ ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో పంచాయతీ లిస్ట్ కూడా ఇచ్చాం మేడం. మార్నింగ్ 8 వన్స్ ఒక హాఫ్ అన్ అవర్ మనకి ఇచ్చినట్లయితే వాళ్ళంతా ఫిల్ చేసుకుంటారు. అలా కాకుండా కొన్ని పంచాయతీస్లో ఏం జరుగుతుందంటే మార్నింగ్ 5కి.